హరి ఓం శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం స్మరించుకోబోయేటువంటిది గురుచరిత్రలో ఇవ్వబడినటువంటి పుణ్యతీర్థాలు, పుణ్య నదుల గురించి స్మరించుకోబోతున్నాం అన్నమాట. ఇవి గురుచరిత్రలో వేరే పేరుతో ఉన్నప్పటికీ ఇప్పుడు ఏ పేరుతో పిలుస్తారు అన్న విషయం గురించి ఇప్పుడు మనం స్మరించుకోబోతున్నాము. ఇంతకుముందు మనము పుణ్యక్షేత్రాలన్నింటినీ గురించి తెలుసుకున్నాం అన్నమాట. కాశీ, పురుషోత్తమపురం అంటే పూరి అని ఇలానే. ఇప్పుడు మనం స్మరించుకోబోతోంది అప్పటి తీర్థాలని ఇప్పుడు ఏ క్షే ఏ పేరుతో పిలుస్తున్నారు అన్న విషయాన్ని ఇప్పుడు మనం స్మరించుకోబోతున్నాము. ఆ నదుల పేర్లు గురుచరిత్రలో ఇచ్చిన నదుల పేర్లు ఇప్పుడు చాలా వాటికి పేర్లు మారిపోయినాయి అన్నమాట. గురుచరిత్రలో ఉన్నటువంటి పేరు ఇప్పుడు ఏ నదితో పిలువబడుతోంది, ఎక్కడ ఏ ప్రాంతంలో ఉంది అన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా నేను మీకు స్పష్టం చేస్తాను. ఇవి ద్విసహస్రిలో ఉండేటువంటి వాటికన్నా సమస్లోకి గురుచరిత్రలో స్వామివారు స్పష్టంగా ఇచ్చారనమాట. అవి మన కొన్ని నదుల గురించి ఇప్పుడు స్మరించుకుందాం. ఇప్పుడు మనం తెలుసుకోబోయేటువంటిది వరుణా నది. వరుణా నది ఉత్తరప్రదేశ్లో గంగా నదికి ఉండేటువంటి ఒక చిన్న ఉపనది అనమాట. ఈ నది ప్రయాగరాజ్ జిల్లాలో నుంచి ఫూల్వార్ అనే ప్రాంతంలో ఉద్భవించి వారణాసి జిల్లాలోని సరాయి మోహన అనేటువంటి దగ్గర గంగా నదిలో కలిసేటువంటి ఆరు కిలోమీటర్ల పొడవున ఉండేటువంటి నది అనమాట ఇది. ఈ నది వారణాసిలో నుంచి మొదటి భాగం కూడా ఇదే అనమాట. వారణాసి కలిపే వారణాసిగా మారింది. రెండవ పేరు కుశావర్త నది అనమాట. ఇది గోదావరి నదికి ఉపనదిగా ఉంటూ ఇది ఇప్పుడు ప్రస్తుతానికి చిన్న తీర్థంగా ఉంటుంది. నాసికా త్రయంబకం అనేటువంటి ప్రాంతంలో ఈ కుశావర్త అనేటువంటి నది ఉందన్నమాట. ఇది గోదావరి నదికి ఉపనది అని మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనం తెలుసుకోబోయేటువంటి మూడవ నది మూడవ నది శరద్రు అనేటువంటి నది అనమాట. ఇప్పుడు సట్లజ్ అనేటువంటి పేరుతో పిలువబడుతోంది. ఈ సట్లజ్ అనే నది ఆసియాలో ముఖ్యమైనదనమాట. టిబెట్ నుంచి వచ్చి భారతదేశం గుండా ప్రవహిస్తూ ప్రస్తుత పాకిస్తాన్ నుంచి వచ్చింది. పాత సంస్కృత నామము సట్లజ్కి శరద్రు అనేటువంటి ప్రా నది అనమాట. నాలుగవ నది వచ్చి విపాసా నది. విపాసా నది అంటే గురుచరిత్రలో ప్రస్తుతం ఆ నది పేరు బియాస్. ఇది హిమాచల్ ప్రదేశ్, పంజాబ్ గుండా ప్రవహిస్తుంటుందన్నమాట. శరద్రు అనేటువంటి నదిలో కలుస్తుంది. మనం మొదట స్మరించుకున్నటువంటి శరద్రు నది కూడా ఇదే అనమాట. ఇది విపాసా నది అనేది కూడా ఇప్పుడు ఇప్పుడు బియాస్ నది కూడా ఇంకొక పేరు అనమాట. తర్వాత గురుచరిత్రలో ఉన్నది శరావతి అనే నది. ఇది కర్ణాటక రాష్ట్రంలో ఉద్భవించి ప్రస్తుతం ప్రవహించేటువంటి నది అనమాట. ఇది పశ్చిమ కనుమల్లో జన్మించి తూర్పున అరేబియా సముద్రంలో కలిసేటువంటి నది ఇది. ఇప్పటికీ గురుచరిత్ర పేర్లు అంటే శరావతి నదితోనే దీన్ని పిలుస్తున్నారు. తర్వాత నది, ఈ నది పైనే ప్రముఖ జోగ్ జలపాతం అనేది ఉందన్నమాట. అంత అద్భుతమైనటువంటి నది. తర్వాత శ్రీగురుడు చెప్పినటువంటిది వితస్తా నది. వితస్తా నది అనేది ప్రస్తుతం జీలం నది యొక్క పురాతనమైనటువంటి పేరు అనమాట. జమ్మూ కాశ్మీర్ గుండా ప్రవహిస్తూ పాకిస్తాన్లోకి వెళ్తుంది. ఇది సింధు నదికి ఉపనదిగా కూడా ఉందన్నమాట. వితస్తా నది ఉద్భవించింది కాశ్మీర్లోని వేరినాగు అనేటువంటి ప్రాంతంలో. తర్వాత గురుచరిత్రలో ఉన్నటువంటి నది పేరు అసిక్ని నది. దీన్ని ప్రస్తుతం చెనాబ్ నదిగా కూడా పిలుస్తారనమాట. దీనికి ప్రాచీన నామం అసిక్ని నది. అసిక్ని అంటే సంస్కృతంలో ఋగ్వేదంలో కూడా ఈ పని కనిపించింది. నల్లటి నీరు లేదా ముదురు రంగు ఉన్నటువంటి నది అన్న పేరు అన్నమాట ఈ నది పేరు. ప్రాచీన గ్రంథాల్లో కూడా ఈ నది అనేక సార్లు మనకి కనపడుతూ ఉంటుంది ఈ పేరుతో. ఇది హిమాచల్ ప్రదేశ్లో పుట్టి జమ్మూ కాశ్మీర్ నుంచి పాకిస్తాన్కి వెళ్తుందన్నమాట. తర్వాత మనం స్మరించుకోబోయేటువంటి తీర్థం మరుతీర్థ. మరుతీర్థ అనేటువంటి నది ప్రస్తుతానికి లేదు, సంపూర్ణంగా ఎండిపోయిందనమాట. ఇది పాకిస్తాన్లోని హింగోల్ నది యొక్క ఉపనదిగా ఉండేది. ఈ నది ఒడ్డునే హింగ్లాజ్ మాత యొక్క ఆలయం ఉంది, సంబంధించినటువంటి పుణ్యక్షేత్రం ఉండేది. ఒకప్పుడు ఇక్కడ నది ఉండేది, కానీ ప్రస్తుతానికి అలాంటి నది లేదనమాట. హింగ్లోజీ మాత చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతమంతా ఒకప్పుడు ఈ నది ప్రవహిస్తూ ఉండేదన్నమాట. అంత అద్భుతమైనటువంటిది ఇప్పుడు దర్శనమివ్వట్లేదు. తర్వాత మనం స్మరించుకోబోయేటువంటి నది పేరు మధుమతి నది. ఈ మధుమతి నది బంగ్లాదేశ్లో ప్రవహించేటువంటి అతిపెద్ద నది కాకుండా గంగా నదికి ఉపనదిగా ఉందన్నమాట. పుట్టినప్పుడు వేరే పేరుతో ఉన్న అది కింద గంగా నదిలో కలవబోయే ముందు దాని పేరు మధుమతి నదిగా ఉంది. తర్వాత మనం స్మరించుకోబోయేటువంటి అద్భుతమైనటువంటి నది పేరు పయస్విని నది. పయస్విని నది, దీనికి ఇంకొక పేరు చంద్రగిరి నదిగా కూడా పిలుస్తారు. ఇది కర్ణాటకలో జన్మించి కేరళ రాష్ట్రం గుండా ప్రవహిస్తోందన్నమాట. కేరళలో అతిపెద్ద నదిగా ఉంది ఇది. దీని పేరు చంద్రగిరి నదిగా కూడా పిలుస్తారనమాట. ఇది అద్భుతమైనటువంటి మహా మంచి అదే పేరుతో పిలువబడుతున్నటువంటి నది అన్నమాట ఇది ఇప్పటికీ. తర్వాత మనం స్మరించుకోబోయేటువంటి నది పేరు చంద్రభాగా నది. చంద్రభాగ అనేటువంటి రెండు వేరువేరు నదులు కలయిక తర్వాత చంద్రభాగ అవుతుందన్నమాట. ఇలాంటి చంద్రభాగ అద్భుతమైనటువంటి నది మనకు తెలిసి. చంద్రభాగ తరంగాలు అనేటువంటి అద్భుతమైనటువంటి పండరపూర్ భక్తుల కథలన్నీ చంద్రభాగ తరంగాలు అనేటువంటి పుస్తకం మనకు తెలిసిందనమాట. ఎంతోమంది భక్తి పారవస్య వరదలైనటువంటి నది అందరికీ తెలిసినటువంటిదే. పూర్ణా నది అనేటువంటి నదికి ఉపనదిగా ఉందన్నమాట చంద్రభాగ నది. ఆ తర్వాత పూర్ణానది కూడా వచ్చి కృష్ణానది ఉపనది అయిపోతుంది. కృష్ణానదిలో ఇవన్నీ కలిసిపోయేటువంటి నదులు అన్నమాట. ఆ తర్వాత మనం స్మరించుకోబోయేటువంటి నది ఐరావతి నది లేదా రేవతి నదిగా పిలువబడుతుందన్నమాట. ఐరావతి అనేటువంటి నది రావి నదికి సంబంధించినటువంటి ప్రాచీన సంస్కృత వేదనామం. ఇది పంజాబ్లో ప్రవహించేటువంటి ఐదు నదుల్లో ఒక నది అన్నమాట. ఇది ఉత్తర భారతదేశంలో పుట్టి వేదకాలంలో దీన్ని పురుష్టి నదిగా కూడా పిలుస్తున్నారు. అంత అద్భుతమైనటువంటి నది పంజాబ్లో ఉన్నటువంటి ఐదు నదుల్లో ఒక నదిగా ఉందన్నమాట. తర్వాత మనం స్మరించుకోబోయేటువంటిది సరయూ నది. ఈ సరయూ నది మన అందరికీ తెలిసిందే, అయోధ్య కింద ప్రవహించేటువంటి అద్భుతమైనటువంటి నది అన్నమాట. ఇది ఇది చివరికి పాంచేశ్వర వద్ద మహాకాళీ నదిలో కలిసిపోయేటువంటి ఉపనదిగా ఉందన్నమాట. ఈ సరయూ నది చాలా అద్భుతమైనటువంటి నది. ఈ సరయూ నది ఒడ్డునే రామాయణ మనం తెలిసినటువంటిదే. ఇది చాలా అద్భుతమైనటువంటి నదిగా ప్రసిద్ధి చెందిందనమాట. సరయూ నది తర్వాత మనం స్మరించుకోబోయేటువంటి నది గోమతీ నది. ఈ గోమతీ నది గంగా నది యొక్క ఉపనదిగా ఉంటూ పిలిభిత్ జిల్లాలోని గోమత్తాల్ అనేటువంటి సమీపంలో ప్రారంభమై వర్షాకాలపు నీరు వల్ల ఇది భూగర్భ జలాలతో నిండి ఉంటుందన్నమాట. ఇంత అద్భుతమైనటువంటి నది చివరికి గంగానదిలో కలిసిపోయేటువంటి అద్భుతమైనటువంటి పుణ్యతీర్థం. వేదికా నదిని ఇప్పుడు వేదవతి నదిగా పిలుస్తున్నట్లు మనకు తెలుస్తుందన్నమాట. ఈ నది కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల గుండా ప్రవహిస్తూ తుంగభద్ర నదికి ఉపనదిగా ఉందన్నమాట. కర్ణాటక పశ్చిమ ఘాట్లు అనేటువంటి బాబా బుదనగిరి అనేటువంటి పర్వత శ్రేణుల్లో పుట్టి చివరికి తుంగభద్రా నదిలో కలిసిపోయేటువంటి ఈ నది దత్తాత్రేయ క్షేత్రంలోనే జన్మిస్తూ ఒక అద్భుతమైనటువంటి నదిగా మనకి తెలుస్తోందన్నమాట. తర్వాత మనం స్మరించుకోబోతున్నటువంటి నది పేరు కౌశికీ నది అన్నమాట. సంస్కృతంలో కోసీ నదిగా సుప్రసిద్ధి చెందినటువంటి ఈ నది టిబెట్, నేపాల్ గుండా భారతదేశంలో ప్రయాణిస్తుంది. హిమాలయాలలో పుట్టినటువంటి ఈ నది సుమారు ఏడు వేల మీటర్ల ఎత్తులో ఉద్భవించి అత్యంత ఎత్తులో ఉద్భవించిన నదిగా ప్రసిద్ధి చెంది ఈ నది బీహారు రాష్ట్రంలో గుండా ప్రవహించి గంగా నదికి ఉపనది అయినటువంటి కౌశికా నదిని గురుచరిత్రలో స్వామివారి నోటి నిండా మనం స్మరించుకున్నాం. నిత్యజల నది అని చెప్పి శ్రీ గురుడి నోటెంబడి వచ్చిందనమాట. నాకు అనుమానం ఏంటంటే దీన్ని దజలా నది అన్న పేరేమన్నా ఉండుండొచ్చని. నిత్యజల అన్న పేరుతో ప్రసిద్ధికి ఎక్కినటువంటి నది ప్రస్తుతానికి ఎక్కడా లభించలేదు కాబట్టి ఈ నది పేరు దజలా నది అయి ఉంటుందని నేను భావిస్తున్నాను. కాబట్టి దజలా నది అనేటువంటి నదిగా మనం సం స్మరించుకుందాం ఈ నదిని. బహుశా బ్రహ్మపుత్ర నదిని స్వామివారు ఈ పేరుతో చెప్పి ఉండొచ్చని నేను అనుకుంటున్నాను. తర్వాత మనం స్మరించుకోబోయేటువంటి నది పేరు మందాకిని నది అన్నమాట. అలకనందాకి ఉపనదిగా ఉండేటువంటి ఈ నది చోరబారి హిమవన పదం అనేటువంటి చోట ఉద్భవిస్తూ ఎనభై ఒక్క కిలోమీటర్లు ప్రయాణించి రుద్రప్రయాగ్, సోనప్రయాగ్ వరకు ప్రవహించేటువంటి ఒక అద్భుతమైనటువంటి నది అన్నమాట. మందాకిని అనేటువంటి నది పరమ పవిత్రమైనటువంటిది. గంగా నదికి ఉపజల ఉపజల నదిగా కాబట్టి అలకనంద నది కూడా ఇది ఉపనదిగా ప్రవహిస్తూ రెండూ కలిసి గంగా నదిలో కలిసిపోతూ ఉంటాయి.
తర్వాత చివరిగా మనం స్మరించుకోబోయేటువంటిది సహస్రకుండ జలపాతము. ఈ సహస్రకుండ జలపాతం అనేది చాలా చోట్ల ఉన్నది. ఏది అనేది మనం నిర్ధారణ చేయలేమన్నమాట. సహస్రకుండ అంటే నాందేడ్ యావత్మాల సరిహద్దులో ఉండేటువంటి ఒక నది కాకుండా ఇది పేనగంగా దగ్గర ప్రవహించేటువంటి నది అనమాట. అంతేకాకుండా ఓంకారేశ్వర్ దగ్గర కూడా సహస్ర ధార అనేటువంటి ఒక నది ఉందన్నమాట. అది కూడా అయి ఉండొచ్చు అని అనుమానం నాకు. ఏది ప్రత్యక్షంగా తెలియలేదు కాబట్టి ఈ రెండు నదుల్ని ప్రస్తావించడం ఇక్కడ జరిగింది. తర్వాత శ్రీగురుడి నోటి నుంచి వచ్చినది పూర్ణా నది. పూర్ణా నది అన్న పేరుతో మూడు నదులు ఉన్నప్పటికీ పూర్ణా నది ముఖ్యంగా మహారాష్ట్రలో ప్రవహించేటువంటి నదిగా తీసుకున్నాము. అజంతా పర్వతాలలో పుట్టినటువంటి ఇది హింగోలి, పర్భని అనేటువంటి చోట్లగా ప్రవహిస్తూ గోదావరిలో నది కలిసిపోయేటువంటి ఒక నది పేరుపోడుగా పూర్ణా నది. ఇవే కాకుండా ఈ నది తప్తీ నదికి ఉపనదిగా కూడా ఉందన్నమాట. తర్వాత మనం స్మరించుకోబోయేటువంటి నది పేరు అరుణా నది. అరుణా నది నేపాల్లోని సప్తకోశీ నది వ్యవస్థలలో ఒక భాగంగా ఉందన్నమాట. టిబెట్లో జన్మించినటువంటి ఇది నేపాల్ గుండా ప్రవహిస్తూ సప్తకోశీ నదిలో కలిసిపోయేటువంటి ఆ నదికి ఉపనదిగా ఉంది ఇది. కాబట్టి ఇప్పటికీ హిం పూర్వం పిలిచినట్లే ఇప్పటికీ ఆ నదిని అరుణా నదిగానే పిలుస్తూ ఉన్నారు. చివరిగా శ్రీగుడు స్మరించినటువంటి నదులు పుణ్యతీర్థాలలో బహుడా నది అనేటువంటి అద్భుతమైనటువంటి నది అన్నమాట. ఇది ఒరిస్సా జిల్లాలో జన్మ ఒరిస్సా రాష్ట్రంలో జన్మించి గజపతి జిల్లాలో నుంచి సింగరాజు కొండల గుండా ప్రవహిస్తూ తూర్పు దిశలో సుమారు యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ప్రవహించి తన దిశను మార్చుకుని ఆగ్నేయ దిశగా ప్రవహించి మరీ ఒరిస్సాలోకి ప్రవహించి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లోకి పద్దెనిమిది కిలోమీటర్లు ప్రవహిస్తూ తొంభై కిలోమీటర్లు ప్రవహించేటువంటి అద్భుతమైన. చివరిగా వైతరిణి నది అన్నమాట. దీనిని ఒరిస్సా వాళ్ళు బైతరిణి నదిగా పిలుస్తున్నారు. ఈ అద్భుతమైనటువంటి నది ఒరిస్సా రాష్ట్రంలో జన్మించి బెంగాల్ ఉపసముద్రంలో కలిసిపోయేటువంటి నిజమైనటువంటి నది అన్నమాట. అంతేకాకుండా వైతరణ అనేటువంటి నది కూడా మహారాష్ట్రలో జన్మించి అది అరేబియా సముద్రంలో కలిసిపోయేటువంటి ఇంకొక నది. అంతేకాకుండా వైతరిణి అనేటువంటిది మన పాపాలను దాటిస్తుందన్న మన పురాణాల్లో కూడా ఉంది. దాదాపు శ్రీగురుడి నోటి నుంచి వచ్చినటువంటి అన్ని నదులు ఇప్పుడు కొన్ని లేకపోయినప్పటికీ దాదాపు సేకరించి మీకు తెలియజేయడం జరిగిందన్నమాట. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మనం కొన్ని క్షేత్రాలు శ్రీగురుడు చరిత్ర గురు చరిత్రలోని శ్రీగురుడు నోటి నుంచి వచ్చినవి మళ్ళీ స్మరించుకుందాం అన్నమాట. హరి ఓం శ్రీ గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. సర్వం శ్రీ దత్తార్పణమస్తు.